హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చి బుట్ట చేతులు పర్ఫెక్ట్ కటింగ్ అలాగే స్టిచ్చింగ్ చేసి నేను మీకు చూపిస్తాను. ఇది కుట్టిన బుట్ట బుట్ట చూసారా ఎంత కరెక్ట్గా మనకి వచ్చిందో. కొత్తవారు కూడా ఎలాంటి కన్ఫ్యూజ్ లేకుండా ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా కుట్టుకోవాలి అనేది ఈ వీడియోలో వివరంగా నేను కటింగ్ చేసి కుట్టి నేను మీకు చూపిస్తాను. చాలామంది ఎంత పొడవు తీసుకోవాలి, ఎలా కటింగ్ చేసుకోవాలి, అలాగే బుట్ట వాలిపోకుండా మనం ఏ విధంగా షేప్ తీసుకోవాలనేది కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఎలాంటి కన్ఫ్యూజ్ లేకుండా కటింగ్ చేసి చూపిస్తాను. ఇలా మనం రెండు మడతల మీద ఉన్న క్లాత్ని నాలుగు మడతల మీద వేసుకోవాలి. ఇలా మధ్యలోకి కటింగ్ చేసి రెండు హ్యాండ్స్కి ఈ విధంగా నాలుగు మడతల మీద వేసుకోవాలి. మధ్యలో ఎలాంటి గ్యాప్ రాకోకుండా క్లాత్ని ఈ విధంగా మనం సరి చేసుకోవాలి. ఇలా సరి చేసుకుని ఇలా మనకి నాలుగు మడతలు అనేవి రావాలి. చూసారు కదా, మన వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా నాలుగు మడతల మీద వేసుకోవాలి. మడత సైడు మనకేసే వచ్చే విధంగా చూసుకోవాలి. ఇలా క్లాత్ని చక్కగా వేసుకోవాలి. మనం వేసుకుని ఇప్పుడు బుట్ట కింద కుట్టుకోవడానికి ఒక అంగుళంన్నరంత వెడల్పు క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ చేసుకుని ఇప్పుడు నార్మల్ మన హ్యాండ్స్ ఏ విధంగా కటింగ్ చేసుకుంటామో ముందు కటింగ్ చేసి చూపిస్తాను. మన హ్యాండ్స్ పొడవు వచ్చి ఆరు అంగుళాలు. అంటే ఆరు అంగుళాలు ఎందుకు తీసుకున్నామంటే కుట్టిన తర్వాత మనకి హ్యాండ్ పొడవు ఐదు అంగుళాలు ఉండాలి. కుట్టు కోసం ఒక అంగుళం పెంచుకోవాలి. ఇలాగా ఒక అంగుళం పెంచుకుంటే మొత్తం మీద ఆరు అంగుళాలు. ఇలా ఆరు అంగుళాలు పెట్టుకున్నాం కదా. వెడల్పు ఇప్పుడు మనం వెడల్పు తీసుకోవాలి. వెడల్పు వచ్చి పది అంగుళాల దగ్గర మనం మార్క్ చేసుకోవాలి. ఈ పది అంగుళాలు ఎలా తీసుకున్నామంటే మనం చెస్ట్లో నాలుగో భాగం తీసుకుని కటింగ్ చేసుకుంటాం కదా, అందులో వచ్చింది ఈ విధంగా పెట్టుకోవాలి. చంకదింపు వచ్చి మూడు అంగుళాలు. అలాగే మన ఫిట్టింగు ఆరున్నర, చేతు లూజ్ వచ్చి ఆరున్నర, అలాగే ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇలాగ మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని ఇప్పుడు నార్మల్ మన షేప్ తీసుకోవాలి. ఇలాగా ఆర్మోల్ షేప్ తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుంటాం కదా మన హ్యా నార్మల్ హ్యాండ్స్ కటింగ్. ఇప్పుడు మనం బుట్ట చేతులకి ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు మన క్లాత్ని బట్టి మనకి ఎక్కువ క్లాత్ ఉంటే ఎక్కువ తీసుకోవచ్చు. మనకి క్లాత్ వచ్చి ఇరవై అంగుళాలు ఉంది. బుట్ట చేతులు కటింగ్ చేసుకునేటప్పుడు క్లాత్ అనేది మనం ఎక్కువగా తీసుకుంటే బుట్ట అనేది మనకి ఎక్కువగా వస్తుంది, కుచ్చులు ఎక్కువ వచ్చి బుట్ట కరెక్ట్గా నిలబడుతుంది. వెడల్పు ఇరవై అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని చంక డౌన్ కోసం మూడు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని షేప్ అనేది మనం వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా క్రాస్గా తీసుకురావాలి. ఇలా క్రాస్గా తీసుకొచ్చి షేప్ అనేది కరెక్ట్గా మనం ఒకటికి రెండు సార్లు తీసుకోవాలి.
ఈ విధంగా షేప్ తీసుకుని మనం పది అంగుళాల దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి మన కుచ్చు అనేది స్టార్ట్ అవుతుంది. అక్కడ వదిలేసి ఆర్మోల్ షేప్ అనేది కరెక్ట్గా మనకి తీసుకోవాలి. ఇలాగ ఒకటికి రెండు సార్లు షేప్ని మనం కరెక్ట్గా గీసుకోవాలి. ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ షేప్ను కూడా మనం తీసుకోవాలి. ఇలా చూసారా, పది అంగుళాల దగ్గర నుంచి మనం మార్క్ చేసిన కాడ నుంచి కుచ్చు అనేది స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా నార్మల్గా మనం షేప్ తీసుకోవాలి. మన బుట్ట వాలిపోకుండా ఉండాలంటే నార్మల్ హ్యాండ్ షేప్ తీసుకున్న తర్వాత పైన మన క్లాత్ని బట్టి, ఇప్పుడు ఈ క్లాత్ వచ్చి మూడు అంగుళాలు ఉంది, మూడు అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఇలా క్రాస్గా మనం షేప్ ఇవ్వాలి. ఇలా షేప్ ఇస్తే కనుక మన బుట్ట అనేది వాలిపోకుండా చక్కగా మనకి నిలబడుతుంది. ఈ విధంగా మనం బుట్ట షేప్ తీసుకుంటేనే మనకు బుట్ట అనేది కరెక్ట్గా వస్తుంది. నార్మల్గా మనం హ్యాండ్ షేప్ తీసుకుని చేస్తే కనుక కరెక్ట్గా బుట్ట అనేది షేప్ రాదు. ఇలా మార్క్ చేసుకుని కటింగ్ చేసుకోవటమే. చూసారు కదండి, ఎంత సింపుల్గా నేను బుట్ట చేతులను కటింగ్ చేసి నేను మీకు చూపించాను. ఈ విధంగా మనం మార్క్ చేసుకుంటేనే బుట్ట చేతులు అనేవి కరెక్ట్గా మనకి బుట్ట అనేది నిలబడుతుంది. ఇప్పుడు కటింగ్ చేసి ఎలా కుట్టుకోవాలనేది కుట్టి చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా కటింగ్ చేసి ఫ్రంట్ ఆర్మోల్ని కూడా తీసేసుకోవాలి. ఈ విధంగా బుట్ట చేతుల్ని సింపుల్గా కటింగ్ చేసుకోవటమే. చూసారు కదండి షేప్ ఎంత పర్ఫెక్ట్గా మనకి వచ్చిందో. ఫస్ట్ మనం నార్మల్ హ్యాండ్స్ని కటింగ్ చేసుకోవాలి. అలాగే ఇంకా బుట్ట కుచ్చు కోసం ఎంత వెడల్పు తీసుకోవాలనేది ఇలా నేను కటింగ్ చేసి చూపించాను. బుట్ట వాలిపోకోకుండా మనకి కరెక్ట్గా ఎలా కటింగ్ చేసుకుంటే మనకు బుట్ట నిలబడుతుంది అనేది నేను కటింగ్ చేసి నేను మీకు చూపించాను. ఈ కటింగ్ చూసి కొత్త వాళ్ళు సింపుల్గా నేర్చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా కుట్టుకోవాలో కుట్టి చూపిస్తాను. మనం కటింగ్ చేసిన హ్యాండ్స్ని తీసుకుని మనం మార్క్ చేసుకున్నాం కదా, బుట్ట ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తే మనకి కరెక్ట్గా మనకి ఆర్మోల్ షేప్ సరిపోతుంది అనేది అక్కడ మనం బుట్ట కుట్టుకోవటం స్టార్ట్ చేయాలి. ఇలాగా కుచ్చులు పెట్టుకోవటం స్టార్ట్ చేసి ఒకే విధంగా కుచ్చు అనేది పెట్టుకోవాలి. ఇలాగా కుచ్చు మొత్తం ఒకే విధంగా మనం ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడికి వచ్చేంత వరకు కూడా కుచ్చు పెట్టుకోవాలి. అలాగే పైన అయిపోయిన తర్వాత కింద సైడ్ కూడా ఈ విధంగా కుచ్చులు పెట్టుకోవాలి.
చూసారు కదండి, మొత్తం మన క్లాత్ కుచ్చు ఎంత పెట్టుకోవాలి అక్కడ వరకు కూడా కుచ్చు అనేది ఈ విధంగా పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటివి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనున్న గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. ఇలాగా కుచ్చు ఒకే విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకుని ఇప్పుడు కింద మనం పట్టీ కుట్టుకోవడానికి ఇలా క్లాత్ని తీసుకుని ఒక పావు అంగుళం అంత గ్యాప్లో ఇలా కుట్టుకురావాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత మనం వేలితో ప్రెస్ చేస్తే కనుక వెనక మళ్ళీ తిరిగేసి కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలాగా వెనక్కి తిప్పుకుని మడత పెట్టి ఇలా మరొక్కసారి కుట్టుకోవాలి. ఇలాగా బుట్ట హ్యాండ్స్ అనేవి స్టిచ్చింగ్ చేసుకోవడానికి కటింగ్ చే చెప్పమని మన వ్యూవర్స్ ఒకరు మనకి రిక్వెస్ట్ చేశారు. ఆవిడ కోరిక మేరకు నేను కటింగ్ చేసి కుట్టి చూపిస్తున్నాను. ఇలాగే మీకు ఏమన్నా వీడియోస్ కావాలంటే నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదండి, మనం కుట్టిన తర్వాత బుట్ట అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ విధంగా కటింగ్ చేసుకుని మనం కుట్టుకుంటే కనుక బుట్ట వాలిపోకుండా కరెక్ట్గా నిలబడుతుంది. చూడడానికి కూడా ఎంతో అందంగా ఉంటుంది. చూసారు కదా, చూడడానికే చాలా ముచ్చటగా ఉంది కదా ఈ హ్యాండ్ స్టిచ్చింగ్ వచ్చి. ఫ్రెండ్స్, మీకు నచ్చితే కనుక తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదండి, బుట్టని ఏ విధంగా కటింగ్ చేసుకుంటే ఎంత అందంగా వస్తుందనేది కటింగ్ చేసి కుట్టి నేను మీకు చూపించాను. మీకు నచ్చితే సబ్స్క్రైబ్.